నేను కూడా జీవకుమార్ ఫాదర్ గురించి కొన్ని విషయాలు ఆలోచన చేసినప్పుడు నాకు ఆయన ఒకే ఒక సలహా ఇచ్చారు ఫాదర్. ఆయన జోయిపా నేను ఎక్కువ చెప్పను, నీకు ఒకే ఒక సజెషన్ చెప్పండి ఫాదర్. ఫాదర్ అయినప్పుడు ఎవరు వాక్యం చెప్పటానికి పిలిచినా నో అని చెప్పొద్దు, అదొకటే అని చెప్తా. మనం ఇలా ఉన్నామంటే కారణం దేవుడు, మనం దీవించింది ఆయన. కాబట్టి ఎవరైనా ఫోన్ చేసి ఏమంటే ఫాదర్ గారు మా ఇంటికి ప్రార్థనకు రండి అంటే ఏదో టీవీ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ పేపర్ నాకు టైం లేదా అనొద్దు. నేను మీకు తెలుసు, నేను చాలామంది అంటున్నారు ఫాదర్ చాలా చోట్ల కనపడ్డారు, మీరు ఎప్పుడు వచ్చారని అన్నారు ప్రార్థనలో. నేను 17వ తారీఖునే వచ్చా. కానీ నేను దుబాయ్లోనే అక్కడ ఉన్నప్పుడు ఒక ఫోన్ వచ్చింది, నా క్లాస్మేట్ ఈదులగూడెంలో ప్రశాంత్ ఫాదర్ అన్నాడు. ఎవరో ఫాదర్ వాక్యం చెప్పటానికి రావాల్సి రాలేకపోయాడు, నువ్వు డైరెక్ట్గా మా ప్యారిష్కి వచ్చేవా అన్నాడు. నేను నా బ్యాగేజ్ 2 బ్యాగులు వేసుకెళ్ళి జర్మనీ టు ఈదులగూడెంలో దిగాను. ఆ స్టిక్కర్లు కూడా తీలే. ఫాదర్ ఇచ్చిన సలహా. తర్వాత 18వ తారీఖు నేను తేలప్రోలు వెళ్ళా, విజయరాజు ఫాదర్ చేసిన ఏరియాలో కోటాలకు రమ్మంటే వెళ్ళా. 19వ తారీఖున సరే ఇక్కడ ఫ్యామిలీలో ఫాదర్ కోసం మేము అక్కడ ప్రార్థన చేసాం. జీవకుమార్ ఫాదర్ గురువు అయిన రోజు కాబట్టి నేను ఈ ప్రోగ్రాం పెట్టుకోలే, కానీ విచారణ గురువు పిలిస్తే ఇక్కడ దేవాలయంలో మాత్రమే పూజ. మరి 20వ తారీఖు నేను వేమండి వెళ్ళా, వచ్చా రాత్రి 2:20 అయింది కదా తంబి సురేష్, 2:20 అయింది నైట్ వచ్చేవాడు. గ్రామంలో తిరిగి అందరితో మాట్లాడి మరి తెల్లారి 9 గంటలకి సిస్టర్స్కి మీటింగ్ 9 to 4:30. ఈ హాలిడే ఇంకో రకంగా ఏమో మనం పని చేయాలి. ఇప్పుడు కుర్రోళ్ళం, we should not be idle, we should not be lazy. దేవుడి కోసం పని చేస్తే అది దీవెన, అదే ఆశీర్వాదం. ఆయన మనకి ఇంత ఇచ్చాడు, ఆశీర్వదించాడు కాబట్టి ఆయన్ని మనకు కృతజ్ఞత చూపించాలి. సో ఫాదర్ గారిలో నేను నేర్చుకుంది అది, జీవకుమార్ ఫాదర్ వాక్యం. అసలు ఆయన వాక్యం చెప్తుంటే ఒకసారి బిషప్ గారు ఉయ్యూరు కొంచెం లేటుగా వచ్చారు. బిషప్ గారు ఫాదర్ ఉయ్యూరులో పనిచేశారు. ఎవరంటే జీవ ఫాదర్ కొద్దిగా వాక్యం చెప్పండి అని అంటే ఆయన వాక్యం చెప్పడం ప్రారంభించారు. బిషప్ గారు వచ్చి కూర్చున్నారు, 10 నిమిషాలు ఎట్టే కూర్చున్నారు, లెగట్లా. తండ్రి గారు ఇలా చెప్పడం, ఆగే జీవ చెప్తున్నారు, కాసేపు నుండి లెగిస్తా నాకు పూజ చేయటం. దేవుడు అటువంటి గొప్ప ఆయన స్వరం పాడే విధానం అసలు అది అమేజింగ్. తర్వాత ఒకసారి కష్టపడతారు ఫాదర్. ఇప్పుడు ఒకసారి జర్మనీ ఒక 3-4 సార్లు జర్మనీ వచ్చారు నా దగ్గరికి. ఒకసారి నేను పూజకి వెళ్తే రాత్రి మేము భోజనం చేస్తాం, ఆ సామాన్లన్నీ అక్కడ కడగాల్సిన ప్లేట్లు కొన్ని డిషెస్ అని ఒక పక్కన ఉండే, తర్వాత చూసుకోవచ్చు అని నేను పూజకి వెళ్ళిపోయా. తెల్లారి వచ్చి చూస్తే మొత్తం కడిగేశాడు ఫాదర్.
ఫాదర్ అలాంటి పనులు చేయొద్దు, నాకు బాగోదు, మీరు పెద్దోళ్ళు అలా. ఎప్పుడు జోసెఫ్ గారు జోసెఫ్ గారు అని పిలుస్తారు. జోసెఫ్ గారు నేను ఇది చేసేసాను, పర్లేదు మీరు పూజకి వెళ్ళి వచ్చారు కదా. ఎప్పుడు హార్డ్, ఎప్పుడు తెల్లవారుజామున లేచి కొన్నిసార్లు కొన్ని గ్రామాలు వెళ్ళి రాత్రి అక్కడే పడుకొని తెల్లారు 5 గంటల పూజ చేసి, ఈ రోజుల్లో ఎవరు ఉన్నారండి అట్లా నైటు గ్రామంలో పడుకొని రేకుల షెడ్లో తెల్లవారు, ఎందుకు తెల్లారు 5 గంటలు పూజ చేస్తే వాళ్ళు పూజ చేసుకొని వాళ్ళు పనికి వెళ్ళిపోతారులే అని అంత పట్టు వాక్యం చెప్పాలి, దేవుని గురించి చెప్పాలని ఆశ ఫాదర్ గారికి. మనిషి ఎన్ని సంవత్సరాలు జీవించాడని కాదు, కానీ ఎలా జీవించాడు, ఎంతమందికి హెల్ప్ చేశాడు, ఎంతమందిని ప్రోత్సహించాడు. మా సిస్టర్ గారు అక్కడ నుండి, సిస్టర్ మీరు ఎన్ని గంటలు ప్రయాణం చేశారు సిస్టర్?
12 గంటలు.
12 గంటలు ప్రయాణం చేసి వచ్చింది ఆ సిస్టర్ గారు. తెలిసి ఇలా వాక్యం ఇలా చిన్న ప్రార్థన పెట్టుకోవాలంటే, ఫాదర్ నాకు చిన్న అవకాశం ఇస్తారు. ఏంటమ్మా, నా ఫాదర్ గారు నన్ను కాన్వెంట్కి పంపించారు, నేను కొన్ని మాటలు చెప్పాలి, can you give me time అని అడిగింది. గట్టిగా చెప్పడం, 12 గంటలు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి అవసరం లేదు కదా, కానీ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చెప్పాలి. కాబట్టి ప్రియులారా, ఈ రోజున ప్రత్యేక విధంగా జయకుమార్ ఫాదర్ మనకిచ్చినందుకు దేవుడికి వందనాలు చెప్తూ, నేను అనుకున్నాను ఈ రోజున ఒక చిన్న సన్మానం ఉంటుంది. ఎవరికి? జయకుమార్ ఫాదర్ గారికా? ఎవరికండి? గట్టిగా చెప్పాలి. వాళ్ళ అమ్మగారికి ఎందుకు చేస్తామండి? ఏంటమ్మా గట్టిగా చెప్పడం, అది నా రెస్పాన్స్ నాకు కావాలి. తల్లి లేకుండా మరి పిల్లలు లేరు కదా. మా చిన్నప్పుడు మరి మీకు ఒక విషయం తెలుసో లేదో, భారతక్కని అందరు చుట్టాలి కాబట్టి అందరూ ఏం కుమారక్క ఏమని పిలుస్తారు? పెద్దక్క అని పిలుస్తారు. కుటుంబానికి ఒక రకంగా అందరు మా బంధువుల్లో పెద్ద ఎవరంటే భారతక్క. నేను బోస్కో ఫాదర్ చెప్తే బోస్కో ఫాదర్ గారు జోజప్ప సన్మానాలు అట్లా వద్దు అన్నారు. కానీ నేను అన్నాను, ఫాదర్ మీరు చేయట్లే నేను చేస్తాను, మీ అమ్మ మీరు చూసుకున్నా మా అక్క కూడా అని చెప్పి, మా అక్క కూడా పెద్ద. సో అవుట్ ఆఫ్ లవ్ ఒక అప్రిసియేషన్గా ఇప్పుడు సునీల ఎక్కడ ఉంది? ఇప్పుడు ఇంకా ఎంతోమంది కుటుంబాల్లో జ్యోతులు నింపి ఆశలు నింపినటువంటి మన జీవకుమార్ ఫాదర్ గారిని కన్న తల్లి మన మధ్యలో ఉన్నారు కాబట్టి ఆమెను ప్రేమపూర్వకంగా మన మధ్యలోకి ఆహ్వానించుకుందాం. దయచేసి భారతక్క ఎక్కడ గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. కూర్చో.
ప్రియులారా, ఇప్పుడు సిస్టర్ మీరు ఎన్ని గంటల ప్రయాణం చేశారు? 12 గంటల ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చారు. మీరు కూడా రండి, ప్లీజ్ కమ్. జ్యోతి సిస్టర్ మీరు కూడా రండి. ఇంకో సిస్టర్ మా ఇక్కడ జోస్ఫిన్ సిస్టర్ గారు మీరు కూడా రండి. మనందరం ఫాదర్ గారి యొక్క తల్లిని సంతోషం. ఒకసారి అందరు లేచి నిలబడదామా? గట్టిగా చప్పట్లు కొట్టి ఆ గురువు గారి మీద ఉన్న ప్రేమ చేత మనందరం లేచి ఆ కన్న తల్లి మరి ఒక్కరిని కాదు ఇద్దరు గురువుల్ని దేవుని సేవకు అంకితం చేసింది. తెలుసు, ఇప్పుడు బోస్కో ఫాదర్ కూడా ఆయన డాక్టరేట్ చేసి బెల్జియంలో, అమెరికాలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు, అమెరికన్ ఒక పెద్ద యూనివర్సిటీలో. మరి ఏమంటారు తెలుగు ఇంగ్లీష్ జర్మన్లో ఒక మంచి కొటేషన్ ఉంది, Der Apfel fällt nicht weit weg vom Stamm. అంటే మామిడి యాపిల్ పండు చెట్టు మొదట నుండి దూరంగా పడదంట. ఎక్కడ పడుద్ది? చెట్టు కాడ పడుద్ది. తల్లిని బట్టి బిడ్డలో, బిడ్డను బట్టి తల్లి. కాబట్టి మనం భారతక్కకి ఈ సమయంలో గట్టిగా చెప్పడం మరొకసారి. పరలోకంలో ఉన్న జీవ ఫాదర్ సంతోషంగా వాళ్ళ అమ్మ వంక చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఫాదర్కి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం. ఒకసారి నేను చెప్పకుండా వెళ్ళిపోతే, జోసెఫ్ గారు మా అమ్మకి చెప్పలేదుగా, మీరు అడవులు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనుకుంటే, అంటే వాళ్ళ అమ్మ అంటే అంత ప్రేమ. ఇప్పుడు మమ్మీ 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 పెద్ద 40 సంవత్సరాలు దాటి వచ్చిన తర్వాత ఎప్పుడు ప్రతి విషయం మమ్మీ మమ్మీ ఎంతో ప్రేమగా బయట నుంచి కూడా వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొచ్చి వాళ్ళ మమ్మీకి ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏది ఉంటే అది ప్రేమగా తీసుకొచ్చి ఫాదర్ గారు వాళ్ళ అమ్మకి ఇచ్చేవాళ్ళు. అది మనందరం తల్లి బిడ్డల మధ్య అంత గొప్ప సంబంధం ఉంది. మరి ఆ తల్లి బిడ్డను అంత బాగా పెంచింది కాబట్టి దేవుడు ప్రత్యేకంగా భారతక్కను దీవించాలి, మంచి ఆరోగ్యం దయచేయాలని మనం ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మరోసారి గట్టిగా చెప్పడం. మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి. దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. ఏలిన వార జీవకుమార్ ఫాదర్ ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయండి. నిత్య ప్రకాశం వారు ప్రకాశించులుగా, వారి ఆత్మ సమాధానమందు విశ్రమించులుగాక. ఆమేన్.